విశిష్టత ఏమిటో ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం. హిందువుల తొలి పండగ తొలి ఏకాదశి. అయితే ఈ పండగతోనే మనకి అన్ని పండగలు మొదలవుతాయి. దీన్ని శయన ఏకాదశి అని, హరివాసనమని, పేలాల పండగ అని కూడా పిలుస్తారు. ఒక ఏడాదిలో 24 ఏకాదశులు వస్తాయి. వీటిని ఆషాఢ శుద్ధ ఏకాదశమని, తొలి ఏకాదశిగా పిలుస్తారు. శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో శేషతల్పంపై 4 నెలల పాటు శయనిస్తాడు. అక్టోబర్ లేదా నవంబర్ నెలలో వచ్చే ప్రబోధిని ఏకాదశి ఆయన్ని తిరిగి మేల్కొంటాడు. ఈ 4 నెలలని చాతుర్మాసాలుగా వ్యవహరిస్తారు. తొలి ఏకాదశి నుండి 4 నెలల పాటు చాతుర్మాస దీక్షను ఆచరిస్తారు. ఈ 4 నెలల్లో స్వామివారు పాతాళ లోకంలో బలిచక్రవర్తి వద్ద ఉండి కార్తీక పౌర్ణమి నాడు తిరిగి వస్తాడని పురాణ గాథ ఒకటి ఉంది. పూజకు పూజ, ఆరోగ్యానికి ఆరోగ్యం. ఉత్తరాయణంలో కంటే దక్షిణాయనంలో పర్వదినాలు ఎక్కువగా ఉంటాయి. వాతావరణంలో మార్పులు అధికంగా సంభవించే కాలం కూడా ఇదే. కాబట్టి ఈ కాలంలో ఆరోగ్య పరిరక్షణ నియమాలు ఆచరించాలి. అందువల్ల ఈ కాలంలో పెద్దలు వ్రతాలు, పూజలు ఆచరించాలని నిర్దేశించారు. అంటే తొలేకాదశి ఉపవాస దీక్ష ఆరోగ్యపరంగా మనకు మేలు చేస్తుందని. ఏకాదశి విశిష్టత ఏంటంటే, కృతయుగంలో మురాసురుడని రాక్షసుడు ఉన్నాడు. బ్రహ్మవరంతో దేవతలను ఋషులను హింసించాడని మరో కథ ప్రాచుర్యంలో ఉంది. ఆ రాక్షసుడితో శ్రీ మహావిష్ణువు 1000 ఏళ్లు పోరాడి అలసిపోయి ఒక గృహలో విశ్రాంతి తీసుకుంటూ శ్రీహరి శరీరం నుంచి ఓ కన్య ఆవిర్భవించి ఆ రాక్షసుడిని అంతం చేసిందట. ఇంతకు సంతోషించిన మహావిష్ణువు ఆ కన్యను వరం కోరుకోమనంగా తాను విష్ణుప్రియగా లోకం చేత పూజలు అందుకోవాలని కోరుకున్నది. నాటి నుండి ఆమె ఏకాదశి తిథిగా వ్యవహారంలోకి వచ్చింది. అప్పటి నుండి సాధువులు, భక్తులు ఏకాదశి వ్రతం ఆచరించి విష్ణు సాయుధ్యం పొందినట్లుగా పురాణాలు చెబుతున్నాయి. అంబరీషుడు, మాంధాత తదితర పురాణ పురుషులు ఏకాదశి వ్రతాన్ని ఆచరించినట్లు ఋషులు చెప్తారు. అసలు ఏకాదశి రోజున ఉపవాసం ఉండాలా? ఆ రోజంతా జాగరణ చేయాలి. ఆ సమయంలో విష్ణు సహస్రనామ పారాయణ, విష్ణుమూర్తికి సంబంధించిన భాగవతాన్ని ద్వాదశి నాడు సమీపంలో ఉన్న దేవాలయానికి వెళ్ళి ఉపవాస దీక్షను విరమించాలి. తొలేకాదశి రోజున ఆవును పూజిస్తే విశేష ఫలితాలు కలుగుతాయి. తొలి ఏకాదశి నాడు పేలపిండిని తప్పక తినాలని పెద్దలు చెప్తారు. పేలాలు పితృదేవతలకు ఎంతో ఇష్టమైనవని, అంతేకాకుండా మనకు జన్మనిచ్చిన పూర్వీకులకు పండగ రోజును గుర్తు చేసుకోవడం మన బాధ్యత. వాతావరణ పరిస్థితుల్లో వచ్చే మార్పులను బట్టి, కాలాన్ని బట్టి మన శరీరం ఆరోగ్యంగా ఉండాలని అనేక మార్పులకు లోనవుతుంది. కాబట్టి గ్రీష్మ ఋతువు ముగిసిన తర్వాత వర్ష ఋతువు ప్రారంభమయ్యేసరికి ఈ కాలంలో ఉష్ణోగ్రతలు ఒక్కసారిగా పడిపోతాయి. ఆ సమయంలో శరీరానికి పేలపిండిని వేడిని కలుగజేస్తుంది. అందువలన ఈ రోజున ఆలయాల్లో, ఇళ్లలో పేలపిండిని ప్రసాదంగా తయారు చేస్తారు. ఆషాఢ మాసంలో వచ్చే శుద్ధ ఏకాదశి తొలి ఏకాదశి అని పేరు. ఈ రోజు నుంచి మహావిష్ణువు 4 ఉత్తాన ఏకాదశి నాడు తిరిగి మేల్కొంటాడు. దక్షిణాయన ప్రారంభ కాలంలో వచ్చే తొలి ఏకాదశి పర్వం విష్ణు భక్తులకు పరమపవిత్రం. ఉపవాస జాగరణలో ఈ పర్వదినాన్ని భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు.
ఈరోజు జగన్నాథునికి సర్వాలంకారం, స్వర్ణాలంకారం జరుగుతుంది. జగన్నాథుడు తిరుగు రథయాత్ర మొదలైన మరునాడు అంటే తొలి ఏకాదశి రోజున జగన్నాథునికి స్వర్ణాంకృతిని చేస్తారు. దీన్నే స్థానికంగా సునాబేష అంటారు. జగన్నాథుని స్వర్ణ అలంకార వేషాన్నే రాజవేషం, రాజాది రాజ వేషం అని కూడా అంటారు. జగన్నాథ, బలభద్ర, సుభద్ర విగ్రహాలకు బంగారు కాళ్ళు, చేతులు, ముఖాలు బంగారు ఉద్వపుండ్రాలను అలంకరిస్తారు. జగన్నాథుని ఉర్ధ్వపుండ్రానికి వజ్రం, బలభద్రునికి కెంపు, సుభద్ర ఉర్ధ్వపుండ్రానికి పచ్చ దిగి ఉంటాయి. జగన్నాథుని చేతుల్లో బంగారు శంకు చక్రాలు, బలభద్రుని చేతిలో బంగారు గద హలాయుధాలు అలంకరిస్తారు. జగన్నాథుని బలభద్ర సుభద్రులకు వజ్రాలు సహా రత్న కిరీటాలు, కర్మకుండలాలు, నాసాభరణాలు, కంఠహారాలు, బంగారు పుష్పమాలలు, వడ్డాణాలు, రాహు రేఖల్లో అలంకరిస్తారు. జగన్నాథ కిరీటంపై ప్రత్యేకంగా బంగారు నెమలిపించాన్ని కూడా అలంకరిస్తారు. జై శ్రీమన్నారాయణ.